ఈరోజు హైదరాబాద్లో సినీ నటుడు అల్లు అర్జున్ ఇంటిపై సోకాల్డ్ ఓయూ యూనివర్సిటీ విద్యార్థుల దాడిని ఎంహెచ్పిఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దాడులకు, హింసకు తావులేదు. ఒక పక్క మరి థియేటర్లో తొక్కిసలాటకు అల్లు అర్జున్ కారణమంటూనే మరి ఈరోజు అల్లు అర్జున్ ఇంటిపై దాడికి కారకులు ఎవరో రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. మరోవైపు హైడ్రా అనే సంస్థతో రియల్ ఎస్టేట్ను కుప్పకూల్చి హైదరాబాద్ వ్యాపారాన్ని పూర్తిగా బొందబెట్టి ఈరోజు సినిమా హీరోలపై దాడులు, కేసులు, వేధింపులు చూస్తుంటే మరి సినీ పరిశ్రమని హైదరాబాద్ నుంచి రేవంత్ రెడ్డి గారు తన్నేయాలనుకుంటున్నారనేది ఒక అనుమానం కలుగుతుంది. మరి అదేవిధంగా ఉచిత బస్సు పేరుతో ఈరోజు ఆటో డ్రైవర్లు లబోదిబోమనే పరిస్థితి ఏర్పడింది. మరి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితో 2020 విజన్తో హైటెక్ సిటీని నిర్మించి హైదరాబాద్ను అద్భుతంగా డెవలప్ చేస్తే, తర్వాత వచ్చిన కేసీఆర్, కేటీఆర్ గారు ఎంతో అద్భుతంగా డెవలప్ చేస్తే, మరి ఈరోజు గుంపు మేస్త్రి అని చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇంత దారుణంగా హైదరాబాద్ను దెబ్బతీయడం చాలా బాధాకరం. ఏదేమైనప్పటికీ ఈరోజు అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేయడం అనేది చాలా నీచమైన చర్య. మరి ఓయూ యూనివర్సిటీ అనే విద్యార్థులు ఒక 10 మంది దాడి చేస్తే కూడా మరి మీడియా హైలైట్ చేయడం చూస్తుంటే ఖచ్చితంగా ఇది ఒక వ్యవస్థీకృత దాడిగా మనం గుర్తించాల్సి ఉంటుంది. మరోపక్క రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఎమ్మెల్సీలు కూడా, రేవంత్ రెడ్డి మన ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్సీ కూడా అల్లు అర్జున్ గారిపై అవాకులు చవాకులు పేలడం చూస్తుంటే ఖచ్చితంగా ఇది ఒక డైవర్షన్ పాలసీ లాగా ఉంది. ఇదేమైనా మరి తమ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి, తమ వైఫల్యాల్ని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి రాబోయే రోజుల్లో మరి కేటీఆర్ గారిపై కేసు పెట్టి ఆయన లోపలేయడానికి ఏమన్నా ఆయన స్కెచ్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటి ఒక నీచమైన దాడులు జరుగుతున్నాయా లేక తప్పుడు కేసులు పెడుతున్నారని ఒక అనుమానం కలుగుతుంది. మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటి మేము సలహా ఇస్తున్నాము, మీరు కూడా జైలుకి వెళ్ళొచ్చారు, మీరు ఎంత ఇబ్బందులు పడ్డారు, కూతురి పెళ్ళికి కూడా ఒక రాలేని పరిస్థితిలో ఉన్నారు. మరి అంత ఇబ్బందులు పడిన మీరు మరొకరిని ఇలాంటి ఇబ్బందులు గురి చేయడం అనేది న్యాయమా? మరి ఒకసారి ఆలోచించండి. రాబోయే రోజుల్లో ఇలాగే చేస్తే మరి మీరు 5 ఏళ్ళు కూడా ఉంటారా లేదా పదవిలో అనేది ఒక డౌట్ వస్తుంది. మరి ఇప్పటికైనా మరి ఇలాంటి దాడులు ఇవన్నీ వదిలేసి ఖచ్చితంగా హైదరాబాద్ను ఒక మరింత అభివృద్ధి చెందే విధంగా డెవలప్ చేయాలని చెప్పి, అల్లు అర్జున్పై వేధింపులు ఆపాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ నుంచి కోరుతున్నాము. రాబోయే రోజులు ఎలాగే జరిగితే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు కూడా, ప్రియాంక గాంధీ గారు కూడా మీ యొక్క వ్యవహారంపై దృష్టి పెట్టే అవకాశం ఉంది. తెలంగాణ ప్రజలు కూడా మిమ్మల్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. కాబట్టి మరి ఎంతో కష్టపడి జైలుకు పోయి వచ్చి ఎంత తిప్పలు పడి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మీ పదవిని కాపాడుకోవాలని చెప్పి, ఇలాంటి ప్రజాస్వామ్య వ్యతిరేక దాడులను ఆపాలని, రాబోయే రోజుల్లో తెలంగాణలో ఉండే ప్రతి రాష్ట్ర పౌరుడు, ప్రతి భాష మాట్లాడే పౌరుడు కూడా సురక్షితంగా ఉండామనే ఒక భరోసా కల్పించే విధంగా ఉండాలని చెప్పి ఇలాంటి దాడులను ఆపాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఇదే చూస్తుంటే మరో డౌట్ కూడా వస్తుంది. మరి ఆయన తెలంగాణ నుంచి సినీ పరిశ్రమను తన్ని తరిమేయాలనుకుంటున్నారని డౌట్ వస్తుంది. మరి తన్ని దీన్ని ఎక్కడ పంపించాలనుకుంటున్నారు? మరి ఒక ముఖ్యమంత్రి గారే, రేవంత్ రెడ్డి గారే, మరి హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది, ఈరోజు ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు పస్తులునే పరిస్థితి ఏర్పడింది. మరోపక్క సినీ హీరోలపై వేధింపులు, దాడులు చూస్తుంటే సినీ పరిశ్రమను కూడా ఇక్కడ నుంచి తన్ని తరిమేస్తారని డౌట్ వస్తుంది. మరి మీ విధానాలపై పునరాలోచించుకోవాలని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము సూచిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఆయన తెలంగాణ బాగుపడాలని, ఇలాంటి కక్షపూరితమైన వ్యవహారాలకు దూరంగా ఉండాలని రేవంత్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా ఆదోని.